హాయ్ అండి అందరికీ. ఇది మోడల్ బ్లౌజు కటింగ్ చూపిస్తాను. ప్రిన్స్ కట్ అనమాట. చూడండి, ప్రిన్స్ కట్టే కానీ ఫ్రంట్ హుక్స్లు చూడండి, వెనకాల థ్రెడ్స్ లేకుండా డిజైన్ వస్తుందన్నమాట. ముందు బ్లౌజ్ పీస్ తీసుకొని అంచులు అటువైపుకి వేసుకొని మన వైపు క్లోజ్ సైడ్ అనేది వేసుకోవాలి. తర్వాత కింద వేస్టేజ్ తీసేసి ఒక అరంగుళం నడుం పట్టి కోసం ఒక గీత గీసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని నడుము అనేది కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ మనం నడుము బట్టి మాత్రమే చెస్ట్ లూజ్ అన్నీ పెడతాము. చూడండి, 32 అన్నమాట. 32 అంటే పెద్ద సైజు బ్లౌజ్ అండి. పెద్ద సైజు బ్లౌజ్ అంటే 30కి చిన్నగా ఉన్నవి మొత్తం, 30కి తక్కువ ఉన్నవి మొత్తం చిన్న సైజు బ్లౌజులు. 30, 30 కంటే తక్కువ ఉన్నవన్నీ చిన్న సైజు బ్లౌజులు. 31 దగ్గర నుండి పెద్ద సైజు బ్లౌజులు అని మీరు గుర్తుపెట్టుకోండి. ఇవి చిన్న సైజు. 31st కాడ నుంచి 31 దగ్గర నుంచి అన్నీ పెద్ద సైజు బ్లౌజులు. ఇప్పుడు మనకి 32 సైజు బ్లౌజ్ అనమాట, అంటే పెద్ద సైజు బ్లౌజ్ అండి. 32 అనమాట. ఈ 32ని 4 భాగాలు చేసుకొని నడుము లూజ్ అనేది పెట్టుకుంటాము. 32కి చెస్ట్ పార్ట్ అనేసి మనం కింద ఎంత ఉందో దానికి 1 ఇంచ్ మాత్రమే కలుపుతాము. అదే పెద్ద సైజు బ్లౌజ్ కొండి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది కలుపుతాము అన్నమాట. చూడండి, ముందు బ్యాక్ పార్ట్ తీసుకొని పొడవు గుర్తు పెట్టుకోవాలి. తర్వాత మనం మొత్తం షోల్డరు 14 అండి. నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. 14లో సగం 7 పెడుతున్నాను. ఇక్కడ 7 పెట్టేసేయాలి. చంకదింపు కూడా సేమ్ అంతే, 7 పెట్టేసుకుంటున్నాను. 32 కాబట్టి నడుము లూజు 32ని 4 భాగాలు చేసుకోవాలి. చూడండి, 8 పెట్టేసింది. 8 1 ఇంచు టక్స్ల కోసం బ్యాక్ పార్టు, 2 ఇంచీలేమో ఖర్చు కోసం 2, 2.5 పెట్టుకోవచ్చండి. కింద చూడండి, మనం నడుము లూజు పెట్టాం కదా, టక్స్తో కలిపి వెనకాల టక్స్లతో కలిపి ఎంత పెట్టామో దానికన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి, కింద నడుము పెద్ద size blouse boat neck blouse కాబట్టి మొత్తం కింద నడుము టక్స్తో కలిపి ఖర్చు కాకుండా మిగతా టక్స్ నడుము లూజు కలిపి ఎంత పెట్టామో అంతకన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా చెస్ట్ దగ్గర పెడితే సరిపోతుందండి.
అదే నార్మల్ బ్లౌజులకు అనుకోండి, మనం చిన్న సైజు బ్లౌజులకి పై కింద నడుముతో సహా ఎంత ఉందో చెస్ట్ అదే నడుము టక్సులతో సహా ఎంత ఉందో అంతే పెడతాము. అదే పెద్ద సైజు బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడతాము. బోట్ నెక్ కూడా సేమ్ అంతే, చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నెక్ చూడండి 3.5 పెట్టాను, కిందకి కూడా 3.5 అనమాట. మొత్తం 3.5 పెట్టి బాక్స్ కొట్టేసుకోవాలి. ఇక్కడ నేను బక్రం కట్ చేస్తాను మోడల్కి. చూడండి 3.5 పెట్టి బాక్స్ కొట్టేసుకోవాలన్నమాట. ఇటు 3.5 అటు 3.5, కిందకి 4 పెట్టానండి. కిందకి లూజ్ అనేది 3.5, హైట్ అనేది 4.5 అనమాట. ఇట్లా రౌండ్ గీసేసుకొని కింద వైపు ఉక్సులు లేకుండా మనం థ్రెడ్స్ లేవు కదండి, అందుకని నేను 4 పెట్టాను అన్నమాట కిందకి. ఇక్కడ నెక్ వచ్చేసి మనం నార్మల్ బ్లౌజులకి ఎంత పెట్టుకుంటామో అంతే పెట్టుకోవాలన్నమాట. బోట్ నెక్ బ్లౌజులకైనా పల్లెటూరులో వాళ్ళు ఎక్కువ డీపీ వేసుకోరండి, అందుకని మామూలు బ్లౌజ్కి 2.5 పెడతాం కదా పెద్ద సైజు వాళ్ళకి, అందుకని కింద ఓపెన్ మాత్రం 2.5 పెట్టానండి. ఇందులో మనకు నచ్చిన మోడల్ గీసుకొని చూడండి, నేనైతే ఇలాగా వేయాలనుకుంటున్నాను అదనమాట. దీనికి తర్వాత బక్రం కట్ చేసి తిప్పేస్తాను, అంతేనండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నెక్ అనేది, ఇప్పుడు నేను గీసే నెక్ అనేది కట్ చేయను అనమాట, బక్రం తిప్పేస్తాను. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి, ఖర్చు తీసేసి. ఇట్లా ఖర్చు దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇటువైపు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ చివరి వైపు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇట్లా 4 మడతలు వేసేసుకొని చూడండి సమానంగా అనుకొని ఇట్లా వేస్టేజ్ మొత్తం తీసేయాలన్నమాట. ఒక లైన్ డ్రా చేసుకొని ఇట్లా వన్ లైన్ డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము పెట్టేసుకొని మనం బ్లౌజ్ పొడవు ఎంత ఉందో అంత అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి మనం కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెడుతున్నాము. మనకి నచ్చినట్టు కుట్టమన్నారండి. నేను ఇట్లాగా కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ పెడుతున్నాను. చూడండి, చెయ్యి లూజ్ యాజ్ it ఈజ్గా ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఖర్చు పెట్టేసుకోండి. పొడవు కూడాను చూడండి, చెయ్యి లూజు పొడవు ఇట్లా పెట్టేసుకొని ఖర్చుతో సహా మొత్తం పొడవు పెట్టేసుకోండి. ఇట్లా చంక దగ్గర కూడా సమానంగా ఉందో లేదో చూసుకొని లూజు సరి చేసుకొని ఫస్ట్ గీత దగ్గరికి ఇట్లాగా గుర్తు అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇటు పొడవు ఎంత ఉందో మొత్తం చూసుకొని మనం తీసుకెళ్ళిన నడుము అదే చంక లూజ్ వచ్చింది కదా, చంక లూజ్ మీద 3 అంగుళాలు అనేది డౌన్ చేస్తున్నాను. తర్వాత అసలుకి ఖర్చుకి గీత గీసాను. తర్వాత 1 ఇంచ్ స్ట్రైట్గా గీసి ఇట్లా క్రాస్గా తీసుకోవాలండి. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే దాంతో కూడా గీసుకోవచ్చు మీరు. నాకు ఇట్లాగ అలవాటు అయిపోయిందండి. తర్వాత పైన బుట్ట కోసము 3 ఇంచెస్ పెట్టాను. పక్కకు కూడా 3ఏనండి. మొత్తం బాక్స్ 3 3 పెట్టి బాక్స్ కొట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా గీసుకోండి. ఇక్కడ పైన రౌండ్ గీసేసి ఇట్లా క్రాస్గా ఇక్కడ నుంచి చూడండి 1 ఇంచ్ ఉండేటట్లు చూసుకోండి, అక్కడ సరిపోతుంది. చూడండి, అంతేనండి. ఇప్పుడు మనం కటింగ్ కోసం మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. మీకు ఎక్కడ దాకా అయితే లూజ్ కావాలి డిజైను, ఆ కృష్ణ ముకుంద మురారి డిజైన్ అనేది ఎక్కడ దాకా కావాలనేది చూసుకొని కట్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇంత కట్ చేస్తున్నాను. తర్వాత ఎక్స్ట్రా కట్ చేసేసి హ్యాండ్ కట్ చేసుకోవాలి. తర్వాత ఖర్చుకి ఒక ఘాటు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం కుచ్చు అనేది ఇక్కడ దాకా పెడతామన్నమాట. అక్కడ ఒక ఘాటు, షోల్డర్ మీద ఒక ఘాటు పెట్టుకొని ఇక్కడ మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, అది కట్ చేసుకుందాము. ఇది విడిగా పేపర్ మీద కట్ చేసి ఖర్చులతో సహా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇట్లా కూడా బాగానే వస్తుంది. నేను స్పీడ్గా కుట్టాలి కాబట్టి ఇట్లా కట్ చేస్తున్నాను.
అట్లా కూడా కట్ చేసుకోవచ్చు. నేను పేపర్ మీద కూడా కట్ చేసి చూపిస్తాను. అంటే ఒక అరంగుళం తేడా వస్తుందండి అంతే, కానీ పర్ఫెక్ట్గా బాగానే ఉంటాయి. చూడండి ఇట్లాగనమాట. స్ట్రైట్ మనం ప్రిన్స్ కట్ కుడుతున్నాం కాబట్టి ఇట్లాగా స్ట్రైట్గా వేసుకోండి. ఖర్చుల వైపు అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి ఖర్చుల వైపు క్లాత్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇట్లా మొత్తం డ్రాయింగ్ వేసుకోవాలి. ఖర్చు దగ్గర ఒక గీత గీసుకోవాలి. ఇట్లా మొత్తం డ్రాయింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్స్ట్రా ఇక్కడ నేను 1.5 ఇంచెస్ పెడుతున్నాను. పైన 1 ఇంచ్ పెట్టి ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రిన్స్ కట్ కాబట్టి ఇట్లా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ముందు వైపు టక్స్ అనేది కట్ చేసి తీసేస్తాం కదా, అందుకోసము చంక క్రాస్ అనేది మామూలు బ్లౌజ్ కన్నా దీనికి ప్రిన్స్ కట్ బ్లౌజ్కి కొంచెం ఎక్కువ లోతు తీసుకోవాలండి. ఇట్లాగా లోతు తీసుకోండి. లోపలికి ముప్పావు అంగుళం పెట్టి లోతు తీసుకోండి. మామూలు బ్లౌజ్కి అయితే మనం అరంగుళం తీసుకుంటాం కదా, అట్లాగా షేప్ పొడవు నెక్ అనేది చూడండి 3.5 బ్యాక్ నెక్ ఎంత పెట్టుకున్నామో మనం ఫ్రంట్ నెక్ కూడా అంతే పెట్టుకోవాలి. కిందకు వచ్చేసి 5 పెడుతున్నాను. ఇట్లాగా 3.5 పెట్టుకోండి కింద కూడా. ఇందులో మనకి నచ్చిన నెక్ అనేది గీసుకోవచ్చండి. నేనైతే ఇలా గీస్తున్నాను చూడండి. ఒకసారి కరెక్ట్గా రాకపోతే మళ్ళీ గీసుకోండి. తర్వాత వచ్చేసి షేప్ పొడవు అనేది 10.5 దగ్గర పెట్టానండి. ఇటు నుంచి చూడండి నార్మల్ బ్లౌజ్ లాగే 2.5 పెట్టేసుకోవాలి. అక్కడ నుంచి మనం షేప్ అనేది పెట్టుకోవాలండి. 2.5 పెట్టేశాను. పైనుంచి చూడండి 4 దగ్గర, పైనుంచి 10.5, ఇటు నుంచి 4 దగ్గర మనం మెయిన్ డాట్ అనేది తీసుకుంటాము. తర్వాత ఇట్లాగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి పైకి 1 ఇంచ్ దాకా స్ట్రైట్గా, 1.5 ఇంచ్ దాకా స్ట్రైట్గా గీసుకొని దాన్ని క్రాస్గా ఇట్లాగా ప్రిన్స్ కట్ అనేది గీసుకోవాలన్నమాట. చూడండి ఇట్లాగా ప్రిన్స్ కట్ గీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ 2.5 పెట్టాము. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 2.5 దగ్గర స్టార్ట్ చేసుకొని ఒక అరంగుళం అనేది 1 ఇంచు హాఫ్ ఇంచు అట్లా గీసుకోవచ్చు అండి. పైకి నడుము దగ్గర ముందు వైపుకి వస్తుంది అది. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. నెక్ కొంచెం కిందకు జరుపుతున్నాను అనమాట. అంతేనండి ప్రిన్స్ కట్టు. తర్వాత మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ జాకెట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇందాక మనం హ్యాండ్స్కి పైన కట్ చేసాం కదా బుట్ట కోసము, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కోసం, అది నేను లంగా క్లాత్లో నుంచి కట్ చేసి వేరే కలర్ తీసుకుంటానండి. శారీ ఇచ్చారు మనకి వాళ్ళు, ఆ శారీలో నుంచి లంగా ఒకటి బ్లౌజ్ ఒకటి కుట్టమన్నారు కాబట్టి మనం లంగా నుంచి ఇది ఈ బుట్ట కోసము విడిగా తీసుకోవాలన్నమాట. బ్లౌజ్లో కాకుండా వేరే కలర్ అన్నమాట, శారీ కలర్. ఇట్లాగ మొత్తం ఇట్లాగ ఒక సైడ్ కుడితే ఒక సైడ్ అచ్చు అనేది పడుతుందండి. అట్లాగే ఈ విధంగా రెండిటి మీద కూడా డ్రా చేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అంతేనండి ప్రిన్స్ కట్ బ్లౌజు. దీనికి ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కోసం బకరం కట్ చేసుకుందాము. బకరం వచ్చేసి ఇందాక మనం కింద నెక్ వచ్చేసి నేను మోడల్ పెడతాను అన్నాను కదా, అది మనం 2.5 పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి కిందది పొడవు ఎంత ఉందో దీన్ని పెట్టి చూస్తున్నానండి నేను. ఇట్లా బ్లౌజ్ పెట్టేసుకొని మనం దీని పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక డాటు పైన ఒక డాటు పెట్టేసి ఇట్లా మళ్ళీ లూజు టేప్తో పెడుతున్నాను అనమాట. 2.5 2.5 2.5 పెట్టి ఇట్లా బాక్స్ అనేది కొట్టుకోవాలి. బాక్స్ కొట్టేసుకొని ఇప్పుడు మనం ఇట్లా మోడల్ అనేది ఇందులో గీసుకోవాలి.
దీనికి ఎగస్ట్రా ఒక రంగుళం ఖర్చు తీసుకొని కట్ చేసుకోవాలండి. మీరు కనపడే ఇట్లా గీసేసుకొని మనం ఎక్స్ట్రా ఒక అరంగుళం అనేది ఖర్చు గీసుకొని ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత సమానంగా అనుకొని చేతిలోకి తీసుకొని చూడండి, ఈ విధంగా చేతిలోకి తీసుకొని మనం నీట్గా కట్ చేసుకోవాలి.